సర్వేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణోధిపతే బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. మీ మనసులో ఓం గం గణపతయే నమో నమః అని ధ్యానం చేయండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమో నమో నమః. మీ మనసులో మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను, అలాగే మీ గురువుగారును, కులదేవాన్ని, ఇష్టదేవాన్ని, గ్రామదేవాన్ని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పూజా కార్యక్రమంలో బ్రాహ్మణులని అలాగే బంధుమిత్రులను తలుచుకొని ధ్యానం చేయండి.
హాయ్, అద్దాలు వచ్చినాయా?
ఓం కిందికి వేసేయండి. ఓం హస్తం ప్రక్షాళ్య కిందికి వేసేయండి. హస్తం ప్రక్షాళ్య కింద వేయండి. మూడు సార్లు వేసి తాగొచ్చుకోండి. ఓం నమః శంభవే తమయో భవే చ స్వాహ. నమః శంకరాయ చ మయస్కరాయ చ స్వాహ. నమః శివాయ చ యువతరాయ చ స్వాహ. అమోపస్పృశ్య. ఇంకొకసారి చేతిలో నీళ్ళు వేసుకొని కిందకు వెళ్ళండి. అపస్పృశ్య. ఈ మూడు వేలతో అక్షతలు తీసుకోండి. గోముద్రతో వాసన చూస్తూ ఎడమ వైపు వేసుకోండి. ఓం శివ శివ ఉత్తిష్టత్వ భూత పిశాచాః సర్వే తే భూమిపాలకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భోః నా పెట్టుకోండి.
కొబ్బరికాయ కొబ్బరికాయ రా.
ఓం భోః ఓం భువః ఓం శివః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్య భూర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిషామృతం బ్రహ్మ భూర్భువస్సువరాభవోం. ఇంకొకసారి చేరుకోండి. చేతులు నీళ్ళు వేసుకుని కిందికి వదలండి. ఎడమ చేతిలో అక్షంతలు వేసి ఒక పుష్పం పెట్టుకోండి. ఎడమ చేతిలో అక్షంతలు వేసుకోండి, ఒక పుష్పం పెట్టుకోండి.
రావుతి రావులే.
కుడి చేయి మూసి కుడి చేయి మూయండి. కుడి తొడ పైన పెట్టుకోండి.
ఇలా పెట్టుకోండి. మమ అనుకోండి. ఉపాత సమస్త దుర్దక్షే ద్వారా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ముద్దిశ్య ప్రీత్యర్థం ఓం శివ శంభోరాజ్ఞేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే శ్రీకృష్ణాకావేర్యోర్మధ్యప్రదేశే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పూజాం సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన శాలీవాహనశకే ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే షష్ఠీ శుభతిథౌ వాసరస్సు వాసరః భృగవాసయుక్తాయాం రాత్రికాలే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య యజమానస్య శ్రీమా శ్రీమతః గోత్రోద్భవస్య జగన్నాథ గోత్రోద్భవస్య యజమానస్య ప్రవీణామయేస్య సధర్మపత్ని సమేతస్య స్వప్నానామ్యాః పుత్రకస్య ఆర్యన్నామయేస్య తీర్ష్యానామ్యాః సహ కుటుంబస్య. నా చెప్పినట్టు చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం సపరివారాణాం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణ ఫలసిద్ధ్యర్థం సకల దేవత అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం. మీ మనసులో ఓం గం గణపతయే నమో నమః అని ధ్యానించుకోండి. ఓం సంభవిత.